పులి వెంకటేశ్వర ముందు ఉండాలి.
చేసేద్దాం కదా.
అయిపోయింది.
చేయండి.
అమ్మా కొంచెం వెనకుండండి అమ్మా.
మొత్తం ట్రైన్ ఎంత అండి ఇది?
ఓన్లీ కలవట్ sir, only 4 lakhs sir.
ఏ కలవట్టు?
ఇదే సార్.
కాంక్రీట్ రోడ్డు తోటి.
మొత్తం రోడ్డు ఇక్కడ నుంచి
తిప్పండి, కాదు తిప్పండి. ఆంబోత్ దెబ్బ కూడా వెళ్ళిపోతారండి. సార్ చెప్పండి, ఎటో కాదు పై వార్డు మెంబర్ ఎవరు ఇక్కడ?
నేనే.
పట్టుకో.
మేడం గారు కొంచెం ముందుకురండి. Very good.
Ward member ఎవరు ఇక్కడ? రామేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం ఈ రంగులు రాట్నాలు వేయటానికి వాటికి ఈ తెలుగుదేశంలోనే పెద్ద నాయకుడైన గొడవర్తి శ్రీరాములు గారు మీ అందరికీ చిరస పరిస్థితులైన ఆయన స్థలంలో పెట్టుకుని ఆయనే తీసుకున్నాడు 5 లక్షలు 6 లక్షలు. ఆయన ఎంత వచ్చినా ఇంకా ఆయన స్థలంలో పెట్టుకుంటే ఇంకా పంచాయతీకి సంబంధం లేదు, గుడికి సంబంధం లేదు. వాడు ఒక ఎకరం 70 సెంట్లు ఉంటే నేను డబ్బు వచ్చినా రాకపోయినా ముందు ఒక 6 లక్షలతో పూర్తి చేశాను దాన్ని. అది రామేశ్వర సత్రం మీకు తెలుసు పక్కన. దాని పక్కన ఎకరం 70 సెంట్లు ఉంటే రోడ్డు వేసి బైపాస్ రోడ్డు వేసి దానికి పాట పెట్టింటే 17 లక్షలు వచ్చిందండి. అంటే రంగులు రావటం వేయడానికి, జెయింట్ వీల్ వేయడానికి అన్నిటికీ కలిపి 17 లక్షల రూపాయలు ఈ సంవత్సరం ఆదాయం వచ్చింది. లాస్ట్ ఇయర్ నేను గొడవ పెట్టి ఆపితే 3 లక్షలు 4 లక్షలు గుడికి ఇచ్చారండి. ఇంక ఈ సంవత్సరం అఫీషియల్ చేస్తాను దాన్ని. అక్కడ పెట్టడానికి వెళ్ళాను, కోర్టుకు వెళ్ళాను.
అంటే దేవుడి స్థలంలో పెట్టి ఆ 17 లక్షల ఆదాయం రావడానికి దేవుడికి రాకూడదు. వాళ్ళు 50 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి వాళ్ళే తింటున్నారు ఇవన్నీ. అది ఈరోజు తెలుగుదేశం నాయకులకు ఉన్న చిత్తశుద్ధి. వాళ్ళు దేవుణ్ణే మింగేస్తారంటే మామూలు వాడు బతకనిస్తారు చెప్పండి ఒకసారి, మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఎవరిదే ఆ దెబ్బ అమ్మారే ఉండదు పారిపోద్దని చెప్తారు, అంతేనా? అంటే దేవుణ్ణి కూడా బతకనే ఉన్న వాళ్ళు సామాన్య మానవుని బతకనిస్తారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా తిరిగి పీతా సత్యనారాయణ పెద్దలు మాజీ మంత్రి వాళ్ళు, నేను అవినీతి పరుని అంటాడు ఆయన. ఈ 17 లక్షలు తీసుకొచ్చిన ఎమ్మెల్యేనే నీతిమంతుడా? ఆయన కూడా తిరిగి ఆయన కారులో తిరిగి ఆయనతో ప్రచారం చేసి వాళ్ళు అలా ఎంకరేజ్ చేయటం కోర్టు కూడా ఒప్పుకోదు. అంటే అక్కడ కొత్త స్థలంలో పెడితేనంటే పడిపోతాయంట, దిగిపోతాయంట. నేను ఇసుకతోటి గట్టిగా ఉండిలా పూడిపించాను, అవి వంగిపోకుండా కాంక్రీట్ కూడా ఏం చేశాను పర్మనెంట్గా. ఎవడొచ్చినా బిగించుకోవడానికి పెద్ద కాంక్రీట్ పోయించేశాను. అది ఈరోజు తెలుగుదేశం నాయకులు. ఇక్కడ కూడా చేయలేరు, మీ ఊరు కూడా అదే పరిస్థితి. లంకిలేట్ వేస్తారు, గిల్లు వేస్తారు, ఆని గిల్లు వేస్తారు, ఈయన గిల్లు వేస్తారు, మనం అంటాం తెలివి తక్కువ. ఇక్కడ ఉన్న మా వన్ పార్టీలోనే 3 వర్గాలు చేసేస్తాను ప్రయత్నం చేస్తారు. ఇది ప్రజాస్వామ్యం. నాకు ఒకటే తెలుసు, మంచోడు చెడ్డోడే. నాకు కులం లేదు, కులాన్ని నేను ఎంకరేజ్ చేయను. మంచోడు అంటే పలకరిస్తాను, మంచోడు కాదంటే ముఖం కూడా ఉపయోగపడి ఈరోజు మళ్ళీ చక్కగా ఇంకొక గుడి కూడా మనందరం సహకరించాలి. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ 15 రోజుల్లో ఇంకా మనకి రేపు ఎల్లుండి నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అన్నీ కూడా ఇంకా.
ఫోటో ఒకటి తీస్తావా? ఫోటో తీయించుకుంటాను.